నిర్వహిస్తున్న ఈ మ్యూజిక్ కాంపిటీషన్స్ ఫైనల్స్ లో రెడీ గిల్స్, పీస్ మేకర్స్ తలపడబోతున్నారు. Welcome Red Eagles. Thank you, thank you. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడానికి పెద్ద మనసుతో అంగీకరించిన విశిష్ట అతిథులకు హార్దిక స్వాగతం.
నా కొడుకు గెలవాలని దేవుని ప్రార్థించండి.
మీ అబ్బాయి తప్పకుండా గెలుస్తాడండి.
ఓసి నీ దుంప దిగ, కళ్ళు మూసుకుని టీవీ చూస్తావేటే?
నా బిడ్డ టీవీలో కనపడే వరకు నేను కళ్ళు తెరవనండి.
అక్కడ భద్రాచలం బుల్లెబ్బాయి, ఇక్కడ ఎమ్మెల్యే కొడుకు. ఎవ్వరికి ఇష్టం లేదురా నువ్వు సింగర్ అవటం.
అన్నయ్య టైం లేదు, నా మాట వినండి, నన్ను వెళ్ళనీయండి. వద్దు, నా వెంట పడొద్దు.
రెడ్ ఈగిల్స్ వారు అద్భుతంగా పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. వీళ్లతో పోటీ పడుతున్నటువంటి పీస్ మేకర్స్ టీం అంతా వచ్చేశారు. కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు. Any time he is expected.
ఈ జనరేషన్ కి టైం సెన్స్ ఉండదు, అందుకే గెలవరు.
బాలు తప్పకుండా గెలుస్తాడు.
No way.
బలవంతంగా తీసుకెళ్లిపోతున్నారు. కనీసం ఇప్పుడైనా బాలు గురించి పాజిటివ్ గా మాట్లాడండి.
అయినా వాడు బాగా పాడారు, నాకు కూడా మంచి మంచిలో అర్థమైంది. నీకు <laughs> తర్వాత కాంపిటీటర్స్ పీస్ మేకర్స్ టీం అంతా వచ్చేశారు. కానీ వాళ్ళ మెయిన్ సింగర్ బాలు ఇంకా రీచ్ కాలేదు.
బండెందుకు ఆపావు?
Red signal sir.
Oh shit. Hey Shravi, అది
గ్రీన్ సిగ్నల్.
You.
Help me sir.
Ranjith Kumar here, always for you. ఇంతకు మీరు లవర్సా ఫ్రెండ్సా?
Lovers sir.
ఎక్కడికి వెళ్ళాలి చెప్పు, నేను డ్రాప్ చేస్తాను రా.
Thank you sir.
Fifty seven, fifty eight, fifty nine, sixty. Time up and officially the competition is over. Balu రాలేదు కాబట్టి పీస్ మేకర్స్ ని డిస్క్వాలిఫై చేస్తూ మీ చప్పట్లు కేరింతల మధ్య విన్నర్ ని నేను అనౌన్స్ చేస్తున్నాను. And the winner is none other than Red Eagles Ajay. <laughs> ఏమిటి నో కేరింతలు, నో చప్పట్లు? What happen?
No wires and no connections.
Who are you?
President, colony president. నువ్వు?
Speaker, loud speaker. ఇక్కడికి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి.
నేను వయసులో ఉన్నప్పుడు ఒక పాట రెగ్యులర్ గా పాడుకునేవాడిని.
ఏమిటా పాట?
చీటీ పాట.
ఓ,
ఆ పాటలో తేడా వచ్చిందని కోర్టు వాళ్ళు మా ఇంటికి వచ్చి రెగ్యులర్ గా ఒక పాట పాడేవాళ్ళు, వేలం పాట.
ఏమిటా పాట? ఓ
అలా పాట నా జీవితంలో కాలకృత్యమైంది.
అబ్బా, కాలకృత్యం కదయ్యా, నిత్య కృత్యం అనాలి.
Veenapani గారు, విన్నర్ అనౌన్స్ చేయండి.
Oh, I have forgotten. And the winner is Ajay.
ఆగు, బాలు వచ్చేసాడు.
దేశమంటే దేశ దేశమంటే
దేశమంటే మనుషులోయ్.
And the winner is Balu.
నీ పాట గొంతులోంచి రాలేదు, గుండెలోంచి వచ్చింది.
Thank you sir.
నీ కాన్సెప్ట్ చాలా బాగుంది. నేటి పరిస్థితుల్లో మన దేశానికి ఈ సందేశం చాలా అవసరం. God bless you.
ఒక్క మెతుకు పట్టుకుని చెప్పొచ్చు అన్నం ఉడికిందో లేదోనని. నీ ఒక్క పాట విని చెప్తున్నాను, సంగీత ప్రపంచాన్ని ఏలేస్తావు నువ్వు.
Thank you so much sir. నా సక్సెస్ వెనక మా అమ్మా నాన్నల ఆశీర్వాదం, అలాగే వసు, నా ఫ్రెండ్స్, ముఖ్యంగా శ్రావ్య. కొన్ని పరిచయాలు జీవితాన్నే మార్చేస్తాయి. అలాంటి పరిచయమే శ్రావ్య. జీవితంలో ఒకడు ఎదుగుతున్నాడంటే ఎంకరేజ్ చేసే వాళ్ళకన్నా డిస్కరేజ్ చేసేవాళ్ళు, అడ్డుపడేవాళ్ళు చాలామంది. ముఖ్యంగా నేను ఒకరి గురించి చెప్పాలి. ఆయనకి మా జనరేషన్ అంటే చాలా కోపం. మా జనరేషన్ వాళ్ళు దేనికి పనికిరారని ఆయనకి చిన్న చూపు. ఈ జనరేషన్ వాళ్ళ జీవితంలో ఏమీ సాధించలేరని ఆయన గట్టి నమ్మకం. ఆయన నా ఓటమిని చూడడానికే ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఆయన నన్ను అవమానించినప్పుడల్లా నాలో కసి పెరిగింది. నువ్వు ఓడిపోతావని నాకు చెప్పినప్పుడల్లా నాకు గెలవాలన్న తపన పెరిగింది. ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరే గాలిపటమే నేటి యూత్. గాలిపటం ఎగరాలంటే దానికి గాలి సాయం చేస్తుంది. గాలిపటం ఆకాశంలో సేఫ్గా స్వేచ్ఛగా ఎగరాలంటే దానికి కారణం దానికి కట్టి ఉన్న తాడు, ఆ తాడు పట్టుకున్నవాడు. పెద్దవాళ్ళు మనల్ని కంట్రోల్ చేయకపోతే మనం తెగిన గాలిపటంతో సమానం. నన్ను తిడుతూ, నన్ను రెచ్చగొడుతూ, ఎప్పటికప్పుడు నాలో పట్టుదలని పెంచుతూ నా ఈ గెలుపుకి ప్రధాన కారణమైన ఆ పెద్ద మనిషి దగ్గర మీ అందరి సమక్షంలో ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి.
మీ జనరేషన్కి హ్యాట్సాప్ చేస్తున్నాను. లైఫ్లో ఏదైనా సాధించాక, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డాక ఏమైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
డాడీ, మనం వెళ్దాం.
ఉండమ్మా, నేను సెటిల్ చేయాల్సిన అకౌంట్ ఒకటి ఉంది. మిత్రమా, తొందరపడ్డాను, క్షమించు. నీ వల్లనే నాకు ఒక మంచి అల్లుడు దొరికాడు. మా అమ్మాయి.
My friend, మా అమ్మాయి అన్న మాటని వెనక్కి తీసుకో. బాలుని చేసుకుంటుంది కాబట్టి నా బిడ్డ, she in safe hands.
Yeah, <laughs> I appreciate it.
అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, ఎంత బాగా పాడావు బాలు. నా ఒంట్లో కొవ్వంతా కరిగిపోయింది. ఏకంగా మూడు కేజీలు తగ్గాను. ఏ, తీయా.
కత్తియమంటారా?
కాదురా కెమెరా, బాలుతో ఫోటో దిగుతారే.
Stop that. ఇంతకు మీరు ఫ్రెండ్సా లవర్సా?
మేము
రెండూ కాదు, కాబోయే దంపతులు. Give them a big hand.
Very good.